నా పేరు జితేందర్ రెడ్డి, సూరంపేట, శాయంపేట మండలం, హన్మకొండ జిల్లా. ఈ ఇత్తనం వచ్చేసి లీడ్ బెటర్ company L C H double nine. ఈ హన్మకొండ వరంగల్లో తీసుకున్న నాగేంద్ర సీడ్స్లో ఈ ఇత్తనం చాలా మంచిగా ఉంది. ఏ రైతైనా పెట్టుకోవచ్చు. నల్లి తట్టుకుంది, కాపు దగ్గరగా ఉంది. సూపర్ ఇత్తనం, ఎవరైనా పెట్టుకోవచ్చు.
జితేందర్ రెడ్డి గారు, ఇది మొక్క ఎదుగుదల ఎలా ఉంది?
మొక్క ఎదుగుదల బాగానే
ఇప్పుడు కొన్ని రకాల విత్తనాలు ఎట్లుంటాయంటే కొన్ని కాయలు పడినాక క్రాప్ ఆగిపోతుంది.
ఉంది.
ఇది చెట్టు ఆగిపోయిందా, గ్రోత్ అలాగనే ఉందా?
లేదు, గ్రోతింగ్ పెరుక్కుంటూ వస్తుంది. కాయలు పడ్డ కూడా పెరుక్కుంటూ వస్తుంది.
ఇప్పుడు కొంచెం కింద చూపించండి, ఫస్ట్ స్టెప్ చూపించండి కింద నాకు. రైతు సోదరులారా మీరు గమనించండి, ఫస్ట్ స్టెప్ మొత్తం కాయ పండింది. రెండో స్టెప్ కాయ మొత్తం చూడండి, పచ్చికాయ అంతా రెండో స్టెప్ ఇది. మీరు ఫ్లవరింగ్ చూడండి. రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ విత్తనంలో ఉన్న మంచి గుణం ఏంటంటే మొక్క ఎదుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి క్రాప్ పడ్డాక కొన్ని విత్తనాలు క్రాప్ ఆగిపోద్ది, మొక్క ఎదుగుదల ఆగిపోద్ది. ఈ విత్తనం అలా కాదు, స్టెప్ బై స్టెప్ కింది కాయ పండిపోయింది, సెకండ్ క్రాప్ పడింది, కాయ పచ్చిగా ఉంది. మూడో క్రాప్ కోసం ఫ్లవరింగ్ చూడండి, ఎంత మంచి ఫ్లవరింగ్ ఉందో. ఇంత మంచి ఫ్లవరింగ్ ఉన్న విత్తనం బాగుంది విత్తనం. రైతు వారిగా మీరు మిగతా విత్తనాలతో పోల్చుకుంటే విత్తనంలో నల్లి ఎలా ఉంది? నల్లి ఉందా?
నల్లి చాలా తక్కువ తక్కువ ఉంది, కంట్రోల్గా ఉంది. కంట్రోల్ చేసుకోగలుగుతుంది, వచ్చినా కూడా కంట్రోల్ చేసుకోగలుగుతాను,
కంట్రోల్ చేసుకో మిగతా విత్తనాలతో పోల్చుకుంటే కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోగలుగుతాను.
క్రాప్ దగ్గర దగ్గర ఉందా, దూరం ఉందండి?
కాపు దగ్గర దగ్గర వచ్చేదండి.
రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే ఈ విత్తనంలో ఎల్సిఎస్ డబల్ నైన్లో మీ గనుపు గనుపుకు మధ్య దూరం చాలా తక్కువ, చిక్కటి గనుపు, చిక్కటి క్రాపు, కాయ పొడుగు మధ్యస్థం ఉండి మంచి ఆకర్షణమైన కాయలు ఉంటాయి. ఇంకా జితేందర్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ విత్తనంలో ముడత ఎలా ఉండే స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి ముడత <clears throat> తక్కువనే ఉన్నది. స్టార్టింగ్ నుంచి చాలా తక్కువ ముడత. పక్క విత్తనానికి దీన్ని పోల్చుకుంటే ఇదే బెటర్ అనిపిస్తుంది.
ఇప్పుడు రైతు వారిగా మీ ఒపీనియన్, మీరు మీ తోట రైతులకు ఏం చెప్తారు ఈ విత్తనం గురించి?
తోట రైతులకు ఇది పెట్టుకోవాల్సి చెప్తా. బాగుంది, ప్రతి దాన్ని తట్టుకోగలుగుతుంది, పెట్టుకోవచ్చు అని చెప్తాను. మరి
సుమారు ఇప్పుడు మీ అంచనా ప్రకారం ఇప్పటిదాకా కాసిన క్రాపు ఒక ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటారు మీరు?
అంటే ఎకరం అంటే మనం కొద్దిగానే పెట్టాం కదా, ఒక నాలుగు ప్యాకెట్లు.
కొద్ది కొద్ది మీరు నాలుగు ప్యాకెట్లు పెట్టినారు కదా, ఇదే ఎకరం పెడితే ఇప్పుడు మీరు మీరున్న క్రాప్ వరకు ఎంత దిగుబడి రావచ్చు?
ఎకరం పెడితే ఈజీగా ముప్పై ముప్పై ఐదు క్వింటాలు రావాలి రావాలి ఇట్లా వస్తే.
పది క్వింటాలు రావాలి ఇట్లా రావాలి. ఇప్పుడు మిగతా రకాల్లో కొన్నిట్లు కొంచెం తెగుళ్ళు ఎక్కువ వచ్చినాయి ఈ సంవత్సరం. మందల్లో తెగులు ఎట్లా ఉంది?
మన దాంట్లో తెగులు లేదు, తెగులు లేదు.
తెగులు లేదు.
ఇది ఏదో కొన్ని ఎక్కువ మిస్టేక్ లేదు, మచ్చ లేదు.
ఈ కింద కాయ మచ్చ, కింద కూడా కాయ కూడా ఎక్కడ మచ్చలేదు కదా. కింద కాయ చూడండి ఒకసారి రైతులకు చూడండి. రైతు సోదరులారా మీరు గమనించండి, ఈ సంవత్సరం చాలా వెరైటీల్లో కింద కాయలు అన్ని మచ్చకాయలు ఉన్నాయి. చూడండి, మీరు నేను క్లోజ్గా చూపిస్తున్నా, కింద కాయలో ఒక్క కాయ కూడా మీకు మచ్చ ఎక్కడ కనబడదు. ఇది ఎల్సిఎస్ తొంభై తొమ్మిది రకం ముఖ్య గుణం ఏంటంటే కొంచెం హైట్ పెరిగి కాస్తుంది, కాయలు కింద అనవు, మీకు తెగులు శాతం తక్కువ, ముడత చాలా తక్కువ. మీరు గమనించండి, ఇంత క్రాప్ పడ్డా కూడా ఫ్లవరింగ్ ఎక్కడ ఆగిపోలేదు.
ఫ్లవరింగ్ ఎక్కడ ఫ్లవరింగ్ ఎక్కడ ఆగిందా కాపాడాక?
ఎక్కడ ఆగలేదు.
మొక్క ఎప్పుడైనా ఎదుగుదల ఆగిందా?
ఆగలేదు.
ఆగలే కదా. ఓకే అండి, thank you.